రిజర్వేషన్ ఇస్తే మొత్తం మెరిట్ చచ్చిపోద్దని చెప్పి మెరిట్ చచ్చిపోయి బీసీలకి ఇస్తే చచ్చిపోలే. ఇవాళ డీమ్డ్ విశ్వవిద్యాలయాల్లో పైసలు కమ్ముకుంటూ చూసాం, గట్ట చచ్చిపోతారు. మార్కులు రాకపోయినా పైసలు ఉంటే చాలని చెప్పి గట్టలు చచ్చిపోతారు. మాట్లాడింది వాళ్ళు. అందుకనే ఇలా దయాలు వేదాలు మా అవి మాట్లాడాలంటే మస్తు మాట్లాడతాం మేము, అవి మాట్లాడతాం. ఇప్పుడు తెలంగాణ మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్, మాకు తొందరగా ఎన్నికలు, మా వాళ్ళకు జర పాత బిల్లులు పెండింగ్ ఇచ్చేసింది.
ఈ స్థానిక సంస్థ
కొత్త మేము ఇక్కడ ఇరవై ఐదేళ్ళు ఇక్కడ ఇవాళ కొత్తగా రాలేనే, ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నా, ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నా, అన్ని వేలల్లో అన్ని ఎన్నికలలో ఇక్కడ గెలిచింది మేమే. అప్పుడు బీజేపీకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్నికలు జరగబోతుంది. డెఫినెట్గా మా ఇరవై ఐదేళ్ళుగా మాతో ఉన్న కార్యకర్తలు, నాయకులు అనేక మంది కనపడతారు కదా, సముద్రం లెక్క ఉంటాం మేము. ఎవరికి ఇంత బలం, ఇంత బలం ఎవరికి? ఇలా ప్రజలు ఏడుస్తున్నారు, బిడ్డ నువ్వు కొంచెం దూరం అయిపోయి మాకు అన్యాయం అయింది బిడ్డ అని చెప్పి ఏడు కన్నీళ్ళు పెడుతున్నారు. ఇలా మా బాధ్యత ఇవాళ మళ్ళీ మా బెంగటిల్లిన మా హుజురాబాద్ ప్రజానీకానికి రేపు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, రేపు ఎంపీపీలుగా, జెడ్పీసీలుగా గెలిపి గెలిపించుకుంటారు వాళ్ళు. తప్పకుండా వాళ్ళ కాళ్ళకు మొదలితే పనితో పీకే సర్వీస్ ఉందో చూసినా తప్పకుండా చేస్తాం.
అంటే మీరే పార్టీ బీఫామ్ మీరే ఇవ్వబోతున్నారు.
అది వంద శాతం ఇస్తాం. ఎందుకు మేము లేకపోతే ఎవరిస్తారు?
అదే చెప్తున్నా.
వాటిలో నేను లేకపోతే ఎవరిస్తారు?
అంటే బండి అంటే బండి సంజయ్ గారు కూడా లైవ్ వేస్తూ సర్వే చేపిస్తున్నాం అని చెప్పేసి నేను బండి సంజయ్ గారు కూడా.
నేనే ఇస్తాను. నేను బీసీ కాదు, ఇక్కడ నేను లీడర్నే, ఇక్కడ నేను లీడర్ని, ఇరవై ఐదేళ్ళ నుంచి లీడర్ని నేను ఇక్కడ ఇరవై ఐదేళ్ళ నుంచి లీడర్ గుర్తుపట్టి ఉండేవాళ్ళం మేము, అండగా ఉండేవాళ్ళం మేము. పదవుల కోసం పెదవులు మూసేవాళ్ళం కాదు మేము. మాకు మా క్యారెక్టర్, మా కమిట్మెంట్, ఫైటింగ్ నేచర్ ఉందో దాన్ని పక్కా ఉంటాం, పక్కా మళ్ళీ ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలకు ఎక్కడ ఎవరు సమ్మెలు చేసినా, ఎక్కడ ఎవరు ధర్మయుద్ధం చేసినా, ఎక్కడ ఎవరు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసినా మేము ఎల్లవేళలా మీకు అండగా ఉంటామని మాత్రం హామీ ఇస్తాం. మేము వాళ్ళకు భయపడుతున్నాం, వీళ్ళకు భయపడుతున్నాం, ఏం మాకు పదవుల కంటే కూడా పదవుల కంటే కూడా ప్రజలు ముఖ్యం, ప్రజల సమస్యలు ముఖ్యం. వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు అండగా ఉండడం ముఖ్యంగా భావించుకున్నాం మేము. అట్లయితే కేసీఆర్ దగ్గరనే ఉంటుంది బ్రహ్మాండంగా అడ్జస్ట్ అవుతుంది. ఆర్టీసీ సమ్మె చేసినాడు, ఇబ్బంది పెట్టినాడు, ఏ కేసీఆర్ తప్పని చెప్పిన నేను చెప్పిన నా నా వీడియో పంపించి చెప్పిన చూడు, సమ్మెలు చేయొద్దు, సంఘాలు ఉండొద్దు అన్నాడు, సంఘాలు ఉంటాయి సమ్మెలు చేస్తాయి అని చెప్పి మంత్రిగా ఉండి స్టేట్మెంట్ ఇచ్చిన నేను.
అందువల్ల మేము ఎంతమందితో కొట్లాడి పెట్టుకుంటే మేము మేము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్టార్ట్ అయింది, కేసీఆర్, రేవంత్ రెడ్డి, ఎంతమంది ముఖ్యమంత్రులు పోయారు? లేవా వీడియోలు? రాజశేఖర రెడ్డి గారు మాట్లాడిన వీడియోలు లేదా? ఒక్క రూపాయి ఇయ్యా ఏం చేసుకుంటావు పో అన్ననాడు లేవా?
కిరణ్ కుమార్ రెడ్డి, రాజేంద్ర.
అన్నీ చరిత్ర ఇది. కొంతమందికి అర్థం కావు అనుకుంటారు, అది పాత చరిత్ర అనుకుంటారు. ఆ పాత చరిత్ర యొక్క కొనసాగింపే ఉంటుంది జీవితం. చచ్చిపోయేదాకా మాకు అదే ఉంటుంది. ఎవడరా ఈటల అంటే ఇది ఈటల అంటే ఒక ఉద్యమగాడు అనుకోండి ఫస్ట్ వస్తుంది. తెలంగాణ నికార్సైన ఉద్యమ బిడ్డ. ఇంకెవర్రా వీడు అంటే ఎక్కడ అన్యాయం ఉన్నా కొట్టాడే బిడ్డ అనేది వస్తుంది చరిత్ర. మళ్ళీ మేము బొందల పడ్డనాడు పోతుంది కావచ్చు, కానీ కానీ ఉంటుంది. తెలంగాణ చరిత్ర రాసినాడు మాదొక ఐదు పేజీల పుట మాది ఉంటుంది కదా పక్క. ఎప్పుడు కూడా ఉద్యమాల చరిత్రను చెరిపేస్తే జరగదు. అది ఉద్యమ నాయకుల చరిత్రను కూడా మలయం చేసే ప్రయత్నం చేస్తే పోదు. అది కొంతమంది ఉంటారు, చాలా ఉంటాయి, నాది మాట్లాడుకోకపోవచ్చు, కానీ డెఫినెట్గా రాబోయే కాలంలో మాత్రం ఇవాళ ప్రభుత్వాలు ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేసినా, గోల్మాల్ చేసే ప్రయత్నం చేసినా మేము కాపల కుక్కలాగా ఉంటామని చెప్పినాం. అప్పుడు మళ్ళీ ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తూ నమస్కారం.
కానీ ఇప్పటికీ అధికార పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
అన్ని పార్టీలలో ఉన్న నాయకులు, వార్డు మెంబర్ కావాలనుకునే వాళ్ళు, సర్పంచులు కావాలనుకునే వాళ్ళు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ కావాలనుకునే వాళ్ళు ఏమైద్దో అనే ఒక ఆందోళన ఉంది. వాస్తవంగా ఇంత ఆందోళనకి ఆస్కారం ఉన్న సబ్జెక్ట్ కాదు ఇది. చాలా క్లారిటీతో క్లియర్గా ఉండేటువంటి అంశాన్ని పర్టికులర్గా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గందరగోళానికి సృష్టించి ప్రజలని, రాజకీయ నాయకులని, అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ నిపుణులను కూడా విస్మయపరిచేటువంటి పద్ధతుల్లో వారు వ్యవహరించిన తీరు యావత్ తెలంగాణ సమాజాన్ని బాధించింది. మేము భారతీయ జనతా పార్టీ పరంగా మొదటి నుంచి కూడా మేము సపోర్ట్ చేసాం. Yes, Telangana is nothing but a state of weaker sections. ఎనభై ఐదు శాతం మంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం మీరు ఏ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇస్తానో మంచిది అమలు చేయమని చెప్పి కోరినాం. బాజాప్తా అసెంబ్లీలో, కౌన్సిల్లో మద్దతు కూడా ఇచ్చినాం మేము. కానీ కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేక, చిత్తశుద్ధి లేక, కమిట్మెంట్ లేక ఇవాళ చేతులు ఎత్తేసింది, అబాస్ పాలైపోయింది ప్రజాక్షేత్రంలో. వాళ్ళకి తెలుసు, రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొత్త ప్రాంతీయ పార్టీ కాదు అది, కొత్త నాయకుడు కూడా కాదు ఆయన. యాభై ఏళ్ళు దేశాన్ని పాలించిన పార్టీ, ఒక యాభై ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ ఇంత పేలవంగా, ఇంత అనాలోచితంగా, ఇంత మూర్ఖంగా ఇలా వ్యవహరిస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. కానీ ఆయనకున్నట్టున్నది, మోసం చేసే వాళ్ళకే ఇష్టపడతారు, మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారనేటువంటి ఫిలాసఫీ కలిగిన వాడు కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలు మోసం చేసిండు, వంచించిండు. దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ. నేను ఇదే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పినాను, నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పకుండా అమలు కావాలి, మా సపోర్ట్ ఏం కావాలో మీకు చేస్తామని చెప్పి. గవర్నర్ గారు ఆపడానికి కానీ రాష్ట్రపతి గారు ఆపడానికి కానీ ఏం లేదు, తప్పకుండా మేము మద్దతిస్తాం. కానీ జ్ఞానం ఉండాలి, అవగాహన ఉండాలి. మరి ఏం సలహాలు ఇచ్చిండ్రు, ఎవరి సలహాలు పాటించిండ్రో వాళ్ళకి అర్థం కావాలి. దేశములో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు, రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులు గవర్నర్ గారు. మీరు ఏ జీవో వచ్చినా కూడా అంతిమంగా గవర్నర్ పేటనే వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఏ జీవో వచ్చి జీవో వచ్చినా కూడా ఏంటంటే రాజముద్ర కేంద్రంలో రాష్ట్రపతి పేరు మీదనే వస్తుంది. ఇవాళ బీసీ రిజర్వేషన్ల అంశం ఇది రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, ఇది రాజ్యాంగానికి సంబంధించిన, రాజ్యాంగ సవరణకు సంబంధించిన, ఆ రాజ్యాంగ సవరణ బాధ్యత హక్కు పార్లమెంటుకు ఉంటుంది తప్ప శాసనసభలకు ఉండదు. నేను అదే అంటున్నా, మరి ఇంత అవగాహన ఉన్నటువంటి పార్టీ మరి నలభై రెండు శాతం ఇస్తా అంటే జనాలు ప్రజలు నమ్ముతారు. కానీ దీని డ్రామా, ఇలా డ్రామా ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసినప్పుడు అర్థం కావాలి చాలామంది, ఎందుకో ధైర్యం చేయలేకపోయింది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం అమలు చేసే సత్తానే ఉండి ఉంటే ఎందుకు జంతర్ మంతర్ దగ్గర ధర్నా పోయింది అనేది అర్థం కావాల్సి ఉండాలి.
మంత్రులు షెడ్యూల్ ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులని, గెస్ట్ లెక్చరర్లని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులని, చిన్న చిన్న వాళ్ళను సతాయిస్తున్నాడు, వేధిస్తున్నాడు అని చెప్పి ఉద్యోగ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వస్తలేవని చెప్పి అందరికందరూ పట్టుబట్టి జట్టు కట్టి నీకు ఓట్లేసి గెలిపించింది కదా. నీ గొప్పతనమా? నీ నీ సతికిలపడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో సతికిలపడ్డ పార్టీ, ఇక రాదనుకున్న పార్టీ ఇవాళ నీ గొప్పతనంతో గెలవలే. ఇగో ఇలాంటి వర్గాలన్నీ కూడా పట్టుబట్టి నీ ఓటేస్తే గెలిచిండు మీరు. కానీ ఇలా వాళ్ళను పాపం ఒక ఒక డెలిగేషన్ చెప్తున్నారు, ఏమా ఎందుకు వచ్చినాను, మర్యాద కూడా లేదు, మాట కూడా లేదు, ఓదార్చడం లేడు. ఇవాళ నువ్వు రాణిస్తే వస్తూనే ఉంటావా, మాట్లాడుతూనే ఉంటావా, చెప్తూనే ఉంటావా? డెమోక్రసీ బాబుది, డెమోక్రసీ రాచరికం అయితే మనం. అందుకనే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఇవాళ ఏ చిన్న ఉద్యోగులు అవుతున్నారు, వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎంత బాధ అనిపిస్తుందంటే ఏ రిటైర్డ్ ఉద్యోగినైతే రిటైర్మెంట్ రోజే కార్లో కూర్చోబెట్టి చెక్కులు అప్పచెప్పి ఇంటికాడ సన్మానం చేసి పంపాలని చెప్పి కేసీఆర్ మాట్లాడి చూసినావా? ఇవాళ గా రిటైర్డ్ ఎంప్లాయీ గా రిటైర్డ్ ఎంప్లాయీ సంవత్సరమైనా రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు. కొద్దిమంది ఏమో కమిషన్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు, కొద్దిమంది ఏమో కోర్టుకు పోయి తెచ్చుకుంటున్నారు. గా దుస్థితి ఉంది. ఏమనంటే వాడు రాజ్ చేసిండు, వీళ్ళు రాజ్ చేసిండు, దివాళ తీసి, ఇది కాదు కదా. నువ్వు వచ్చినప్పుడు తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభలో మాట్లాడింది, అనేక సందర్భాలు మాట్లాడింది మీరు, తెలిసే కదా మీరు హామీలు ఇచ్చింది. నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ, నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు, అరవై ఆరు హామీల గురించి ఎవరు మాట్లాడతలేరు, ఇవాళ మేనిఫెస్టో గురించి ఎవరు మాట్లాడతలేరు. మాట్లాడుతున్న వల్ల ఉన్నదాన్ని నన్ను ఇయ్యండి బాబు అంటున్నారు వాళ్ళు. ఉన్నదాన్ని నీకు దండం పెడతాం, ఉన్న పెన్షన్ టైంకి ఏమంటున్నారు. ఇది దుస్థితి. ఇలా వడ్లు మన సన్న వడ్లు ఉన్నాయి, ఇచ్చిండ్రా ఇవాళ? ఎండాకాలంలో తీసుకున్న సన్న వడ్లకు ఇప్పటి వరకు వాళ్ళకి రావాల్సిన ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా? బిగపట్టుకొని ఇచ్చారు రైతు బంధు మన ఒక్కొక్కసారికి రైతు బంధు బిగపట్టుకొని ఇచ్చారు. రుణమాఫీ మొత్తం చాలా దిక్కుల మా దగ్గర గడికేశ్వర మండలం మనం పోయొచ్చిన గడికేశ్వర మండలంలో ఒక్క రైతు కూడా ఇవ్వలే రైతు రుణమాఫీ. ఇది ఇవాళ పరిస్థితి. నేను ఒక్కటే తెలంగాణ ప్రజలకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ బీసీ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా, we are for Reservation, we are with you, మేము మీతో ఉన్నాం, మేము మీతో ఉన్నాం, తప్పకుండా ముక్కు పిండుతాం. ఎస్ రా, నువ్వు ఎక్కడైతే అక్కడ మేము వచ్చేస్తాం. నేను వంద సార్లు చెప్పిన, ఒక్క తమిళనాడు మాత్రమే సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయిందో స్టడీ చేశామని చెప్పిన. ఇరవై ఒక్క మంది రిటైర్డ్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేసి చట్టబద్ధత కల్పించి సుప్రీంకోర్టు ఏ ఏ విషయాల్లో కన్విన్స్ కావాలో కన్విన్స్ అయితేనే కదా వచ్చేది. నువ్వు స్టాటిస్టిక్స్ తీయమంటే స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ చేస్తా, అది పని. బీసీ కమిషన్ చేస్తావా, స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ చేస్తావా? డెడికేటెడ్ రిపోర్ట్ అని చెప్పి ఏదో ఇచ్చిండ్రు ఆ భూసాని వెంకటేశ్వర్లు. ఏమి ఇచ్చినావు నువ్వు? ఎక్కడ ప్రచురిస్తుంది? ఎక్కడ ఇతర ప్రజల అభిప్రాయాలు సేకరిస్తుంది? ఏం చేసి ఎక్కడ ప్రాసెస్ లేదు, అంతా ఆదరా బాదరా, గోల్మాల్ గోల్మాల్, అబద్ధాల పునాది మీద నడపడం, సమన్వయం లేదు. ఒకరు చెప్తే ఒకరు. మేము అడిగిన పెద్ద మంది పెద్దలు, ఏమైనా మీరని చెప్తున్నారు, మా మాట ఎవరు వింటారు మీరన్నారు. అందుకని ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నా, హైడ్రా మీద నేను మాట్లాడినప్పుడు చాలామంది నన్ను తప్పట్టింది. ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని చెప్తున్నాను. హైడ్రా మీద మాట్లాడేటప్పుడు ఈటల రాజేందర్ గారి వ్యక్తిగత అభిప్రాయం చాలా ఓ బ్రహ్మాండంగా ప్రోగ్రెసివ్ స్టెప్, ఇది బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తున్నాను. కానీ మూడు నెలలైతే అర్థమైంది ఈ హైడ్రా ఎట్లా పేదల గుడిసెలు కూలగొట్టిందో, పేదల బతుకులలో మట్టి కొట్టిందో అర్థమైపోయింది. ఆనాడు ఒక్కనే ఎవరు అడ్డం కూడా రాలే, కనీసం మాదాన్ని ఉన్న వాళ్ళు కూడా తీసుకుని రాలే, కానీ కొట్లాడింది. ఇవాళ మూసి, నేనన్నా మూసీలో మా పిల్లలు ఈత కొట్టే మంచినీళ్ళు పారవలసిందే. సినిమాలలో ఎట్లయితే నీళ్ళు తాగుతామో మా మూసీలకు నీళ్ళు తాగవలసిందే, మేము వ్యతిరేకం కాదు. కానీ ఆ మూసీ పేరిట వ్యాపారం చేసి పేదల ఇల్లు కూలగొడతా అంటే కబద్దారని చెప్పి హెచ్చరించారు. చాలామంది అన్నారు, అరే మూసి బాగుపడద్దు అన్నారు. బాగుపడాలి, మూసీలో మురికి నీళ్ళు ఉండద్దు, మూసి పక్కకు దోమలు ఉండద్దు, మూసి పక్కకు వాసన ఉండద్దు. కానీ చెయ్యి, ఉన్నది బ్రహ్మాండంగా ఉంది. ఒక ఐదు వందల ఫీట్లు వెడల్పు ఉందా, వెయ్యి ఫీట్లు వెడల్పు ఉందా, చేయి మంచిగా బ్రహ్మాండంగా చేయి, ఓడద్దు అంటాడు. నాకు బట్టలు కావాలా బంగారం కావాలంటే ఏం కోరుకుంటున్నా? ఫస్ట్ బట్టలు కావాలని కోరుకుంటున్నా, తర్వాత బంగారం కావాలని కోరుకుంటున్నా. నువ్వు గివే అయితే దిక్కులేవు, కానీ నువ్వు మూసి లక్షన్నర కోట్ల రూపాయలతో మూసి కడతా అన్నాడు. నేను అడిగిన, ఇది ఇది ఒక బోకస్, అది ఇది ఎక్కడనో పెద్ద పెద్దలతో మాట్లాడుకొని వచ్చి వాళ్ళకి కట్టబెట్టే చర్య అని చెప్పి చెప్పిన. దాని మీద నీ ధ్యాస మీకు వీళ్ళ మీద అని చెప్పిన. కానీ తర్వాత తెలిసింది, ఓహో ఇది నిజమే రాజేంద్ర చెప్పింది. నేను దీని మీద మాట్లాడినప్పుడు కూడా చాలామంది ఈ వ్యక్తిగత అభిప్రాయాలు కొంతమంది ఉన్నారు, రిస్కే తీసుకోవాలి. అరే రాజ్యాంగం అంటే కనీసం ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ నేను ఈ దీంట్లో సిస్టంలో ఉన్నాను, చట్ట సభలలో అనేక పాత్రలు పోషించే మంత్రిగా ఉన్న నేను, ఒక పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్న నేను, ఇవి ఎట్లా కనబడుతున్నాయి వాళ్ళకు?
ఇవాళ రేపు కూడా, మళ్ళీ రేపు కూడా చెప్తున్నా, ఏ పార్టీ వాళ్ళు కూడా మీరు కోర్టుకు వెళ్ళకండి, మాకు సహకరించే ప్రయత్నం చేయండి. సహకరించాల్సింది పార్టీలు కాదు, సహకరించాల్సింది వ్యక్తులు కాదు, సహకరించవలసింది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అనేది అది కావాలి. ఒక మంత్రి గారేమో మేము కోర్టు తీర్పు వెలువడిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పిండు. కానీ జడ్జిమెంట్ రాలేదు, తీర్పు రాకముందే ఆదరాబాదర నిన్న పొద్దున నామినేషన్ల ప్రక్రియ శురువైందని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకున్నారు. దాంతో ఎంత అబాస్పాలైందో దాన్ని బట్టి అర్థం కావాలి. నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, కొన్ని బీ బీసీ సంఘాలు జీవితాంతం బీసీల హక్కుల కోసం కొట్లాడే సంఘాలు ఎవరైతే ఉన్నారో ఏవైతే ఉన్నారో నాయకులు కూడా ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మనకు అనేక మంది న్యాయ నిపుణులు ఉన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు, ఇది నిలిచేది కాదు, ఇట్లా చేయడం భావ్యం కాదు, ఎవరిని మోసం చేస్తారు, వెనుకటి రోజు కాదు, ఎడ్డి తెలంగాణ కాదు ఇది, గుడ్డి తెలంగాణ కాదు ఇది. ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు, రాజ్యాంగం పట్టింత అవగాహన ఉంది, చట్టం పట్టింత అవగాహన ఉంది, మీరు ఈ పని చేయొద్దని చెప్పి చెప్పింది. అయినా కూడా ఎందుకో ఇవాళ కొంతమంది సంఘాల నాయకులు కానీ సంఘాలు కానీ ఏదో బీజేపీ వ్యతిరేకిస్తుంది, లేకపోతే ఇంకోళ్ళు వ్యతిరేకిస్తారు, బీ ఇది ఈ వాదన పసలేని వాదన, గుర్తుపెట్టుకోండి. ఈ వాదన పసలేని వాదన. దేశం మొత్తంలో ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిగినటువంటి రెండే రెండు, ఒకటి ట్రైబల్స్, వాళ్ళు డెబ్బై శాతం అంటే డెబ్బై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, తొంభై శాతం అంటే తొంభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అక్కడ తొంభై శాతం అంటే తొంభై శాతం ఎస్టీ రిజర్వేషన్ ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ ఏ దళిత బిడ్డలు అయితే ఉన్నారో, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలి, దానికి ఈ నిబంధన వర్తించదు. కానీ బీసీలకు మాత్రం బీసీలకు మాత్రం ఇవాళ ఓబీసీలకు ఉన్న వాళ్ళకు మాత్రం వాళ్ళ పాపులేషన్ ఎంత ఉందో అంత రిజర్వేషన్ కల్పించేటువంటి రాజ్యాంగ సవరణ లేదు. కాబట్టి ఈరోజు ఈ నలభై రెండు శాతం ఇవ్వచ్చు అని చెప్పి మూర్ఖంగా మీరైతే వివరించిండ్రు, ఇప్పటికైనా చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే వెంటనే మీరు ఎన్నికలు జరిపించాలని చెప్పి కోరుతున్నాను. మీకు తెలుసు, ఇవాళ ప్రభుత్వం అంటే కేవలం శాసనసభలు పార్లమెంట్లే కాదు, గాంధీ గారు ప్రవచించిండు గ్రామ స్వరాజ్యం అని చెప్పి. గ్రామ స్వరాజ్యం వర్ధిల్లాలంటే గ్రామ సచివాలయం చక్కగా జరగాలి, మండల సచివాలయం చక్కగా జరగాలి, జిల్లా పరిషత్ చక్కగా జరగాలి. మేము ఎమ్మెల్యేలుగా ఫస్ట్ ఉన్నప్పుడు పొడిగ శోభ గారు జెడ్పీటీసీగా ఉండే మాకు జిల్లా పరిషత్ నుంచే నిధులు వచ్చేది. మీ జిల్లా పరిషత్ చైర్మన్లకు అడిగేది మా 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 ఊర్లలో గివి కావాలి గవి కావాలని చెప్పి. డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ మీరే తెచ్చిండ్రు, రాజు రాజీవ్ గాంధీ గారు తెచ్చిండ్రు, అది మర్చిపోతున్నారు మీరు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తెచ్చింది మీ మీ రాజీవ్ గాంధీ గారు. మరి అలా రెండేళ్ళు అవుతుంది, ఆరు నెలలనే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చి ఎన్నికలు జరిపిస్తా అని చెప్పి చెప్పింది కదా. మీరు ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజలకు మళ్ళీ ఓట్లు అడుగుతారు? ఏం ముఖం పెట్టుకొని మీరు ఇతర పార్టీలు నిందించే ప్రయత్నం చేస్తారు? దీన్ని మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చే ముందు నీకు తెలియాలి కదా, నువ్వు నువ్వు ఎప్పుడైతే ఎన్నికల హామీ ఇస్తున్నావో నువ్వు హామీ ఇచ్చే నాటికి కేంద్రంలో ఉన్న పార్టీ ప్రభుత్వం ఏదో నీకు అర్థం కావాలి. కొన్ని నీ పార్టీ అధికారం ఉంటే నేను ఏదో కన్విన్స్ చేసుకుంటా అంటే వేరు. కానీ దేశంలో ఎక్కడ కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఒకటే పార్టీ ఉన్నప్పటికి కూడా అమలు కాలేదు. దానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. మీ మహారాష్ట్ర ఉదంతం ఉంది. మహారాష్ట్రలో ఎన్నికలై ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళ పదవులు పోయినాయి, అది చరిత్ర. బీహార్లో బీహార్లో మా ప్రభుత్వమే ఉంది, కేంద్రంలో మా ప్రభుత్వమే ఉంది, కానీ బీహార్లో రిజర్వేషన్లు కొట్టేసింది కోర్టు, ఏం చేయలేకపోయినాము. అంటే ఇంత చరిత్ర ఉన్నప్పటికీ నీ పార్టీ అధికారంలో ఉన్నా నువ్వు చేయలేవు, కానీ బ్లఫ్ చేసే ప్రయత్నం చేసినావు, మోసం చేసే ప్రయత్నం చేసినావు, ప్రజలు గోల్మాల్ చేసే ప్రయత్నం చేసినావు తప్ప ఇంకోటి కాదు. నేను డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వంచనకు పాల్పడకుండా, మోసం చేయకుండా, దగా చేయకుండా నలభై రెండు శాతంతో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లతో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండవది, మీకు తెలుసు, వార్డు మెంబర్లు పాపం, ఉప సర్పంచులు, సర్పంచ్లు ఉన్నవాళ్ళు, ఎంపీటీసీలు ఉన్నవాళ్ళు పనులు చేసారు పాపం, తీర్మానం చేశారు. వాళ్ళకు బిల్లులు వత్తలేవు. వాళ్ళు ఇలా వాళ్ళు ఇలా ఎన్నికలు నిలబడాలంటే జంకుతున్నారు వాళ్ళు. ఏంటున్నా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్ల రూపాయలు అయితే బిల్లులు చెల్లిస్తున్నావో, మీరు ఏం చెప్పిండ్రు? పోయిన దసరాకే పోయిన దసరాకే వీళ్ళందరి బిల్లులు చెల్లిస్తా అని చెప్తున్నారు. ఇవాళ మళ్ళా దసరా అయిపోయింది. ఇప్పటి వరకు పాపం లక్ష్మీ అని ఉంటుంది చెల్పూర్లో, సార్ ఈ వార్డు మెంబర్ చిన్న పని చేసింది రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, ఒకవేళ బిల్లు చేయకపోతే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను. అనేక మంది ఇప్పటికే సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండ్రు, అనేక మంది అప్పుల ఊబిలో కూరుకుపోయిండ్రు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ ఎన్నికల లోపు పాత సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రజాప్రతినిధులకు ఏదైతే బిల్లులు చెల్లించాలో తక్షణమే కమిషన్ లేకుండా పది శాతమో పన్నెండు శాతమో కమిషన్ లేకుండా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. మూడోది, నువ్వు ఎన్నికల కంటే ముందు ఇవాళ మొత్తం రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి మనకు. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో డైట్ ఛార్జీలు రాక, అందులో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలకు జీతాలు రాక ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది. వాళ్ళు ఇలా పాపం ఆ పిల్లలకి బువ్వ పెట్టలేని పరిస్థితుల్లో ఎవరైతే సప్లయర్స్ ఉంటారో సప్లయర్స్ పోయి ఇవాళ కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తున్నారు. మీకు సిగ్గుండాలి కదా, మీకు జ్ఞానం ఉండాలి కదా, వాళ్ళ పిల్లలు కదా. మీరు ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది పిల్లలు. ఇవాళ ఏ రెసిడెన్షియల్ స్కూల్ అయితే మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పి మాట్లాడుతున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ తప్పు పట్టుతలే మేము. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టండి, కానీ దానికంటే ముందు ఈ హాస్టళ్ళల్లో, ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి పిల్లలకి, వాళ్ళు దళిత పిల్లలు, వాళ్ళు ట్రైబల్ పిల్లలు, వాళ్ళు గరీబోళ్ళ పిల్లలు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండేటువంటి మిడ్ డే మీల్స్ వాళ్ళకు కూడా పైసలు ఇస్తలేవు నువ్వు. తక్షణమే ఇలా ఆ సమస్య పరిష్కరించమని చెప్తున్నా. తాత్సారం చేయకండి. మీరు అనుకుంటున్నారు ఏమైందని చెప్పి, ఇలా తూ అంటున్నారు మిమ్మల్ని, తూ అంటున్నారు మిమ్మల్ని. ఇలా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే కూడా ఎక్కువ ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళకు ఆరు నెలలుగా జీతాలు లేవు, ఎనిమిది నెలలుగా జీతాలు లేవు, తొమ్మిది నెలలుగా జీతాలు లేవు. నేను అడుగుతున్నా, నేను ఇలా ఎంపీని, నేను చూస్తా ఫస్ట్ తారీఖున నా జీతం వచ్చిందా లేదా అని. ఫస్ట్ వీక్లో జీతం రాకపోతే ఆగమైపోతాయి. ఇల్లు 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 కిరాయి కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, పాల బిల్లు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తిండి తినాలి. ఎట్లా మెయింటైన్ చేస్తారు? పెద్దవాళ్లకు సాధ్యమవుతుంది ఒక సంవత్సరం జీతాలు రాకపోయినా, కానీ మీరు ఎగబెడుతున్నది, డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్నది పేదవాళ్ళకు. ఎనిమిది వేల రూపాయల ఆశా వర్కర్కి, పదమూడు వేల రూపాయల మా అంగన్వాడీ టీచర్కి, పదిహేడు వేల రూపాయల మా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి, పన్నెండు వేల రూపాయల మా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి, నువ్వు ఈ చిన్నోళ్ళకు నువ్వు డబ్బులు ఇస్తలేవు. తక్షణమే ఎన్నికల ముందు ఇగో ఇవన్నీ కూడా ఎక్కడైతే అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకంతా చెల్లించమని చెప్తున్నారు. గెస్ట్ లెక్చరర్స్ ఉంటారు, మీకు తెలుసు, నేనే మాట్లాడిన లాస్ట్ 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 స్పీచ్ అది. గెస్ట్ లెక్చరర్స్ ఉంటారు పాపం, పదహారు వందల ఎనభై మందో ఎంతో మంది ఉన్నారు. అప్పుడు వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేస్తే కేసీఆర్ సర్కార్లో నేను వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోయి అసెంబ్లీలో మాట్లాడినా, అవును రాజేంద్ర గారు చెప్పింది నిజమే, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఉద్యోగం అంటోడు తొమ్మిది నెలల నౌకరు చేసి మళ్ళీ మూడు నెలలు వేరే దగ్గర చేస్తారా? పన్నెండు నెలల జీతం ఇవ్వవా? ఇచ్చే జీతం మీద పన్నెండు నెలలు.
ఆ తొమ్మిది నెలలకి ఇచ్చే జీతం ఏదో నువ్వు పన్నె పన్నెండు నెలలకి ఇవ్వు. ఇవాళ వాళ్ళకైతే జీతభత్యాలు కాదు కదా, రెన్యువల్ చేయలేదు ఇప్పటిదాకా. వాళ్ళు మంత్రుల కాళ్ళ మీద పడ్డారు, వాళ్ళు వాళ్ళ కమిషనర్ కాళ్ళ మీద పడ్డారు వాళ్ళు. ఇవాళ గెస్ట్ లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా అన్నమో రామచంద్ర అని చెప్పి ఆగమవుతున్నారు. ఆనాడు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.